దేవుని వాక్యంలో నుంచి రూతు గ్రంథం 4వ అధ్యాయం, Book of Ruth chapter 4 verses 12. Ruth గ్రంథం 4వ అధ్యాయం 12వ వచనం.
ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదుగాక. యెహోవా ఈ యవ్వనురాలి వలన నీకు దయచేయు సంతానమును నీ కుటుంబమును తామారు యూదాకు కనిన పెరెసు కుటుంబం వలె నుండునుగాక అనిరి.
క్షేమాభివృద్ధి ఖ్యాతి నొందుదువుగాక. అది దేవుడిచ్చిన వాగ్దానం. క్షేమాభివృద్ధి ఖ్యాతి నొందుదువుగాక అంటే ఈ వాగ్దానాన్ని ఈ నెలకే మనం పరిమితం చేయకూడదు. ఈ నెల నుంచి ఈ వాగ్దానాన్ని మనం క్లెయిమ్ చేద్దాం. అంటే ప్రతి వాగ్దానంకు ఎక్స్పైరీ డేట్ అంటూ ఏది లేదు. ఇది ఈ సంవత్సరానికి, ఇది పోయిన నెలది. Don't say like that. There is no expiry date for the word of God or the promise of God. దేవుని యొక్క వాక్యం నిరంతరము నిలుచును అని బైబిల్లో వ్రాయబడింది. నిరంతరము నిలుచును, ఎప్పటికీ ఉంటుంది ఆ వాక్యం. దేవుని బిడ్డలారా, దీని బ్యాక్గ్రౌండ్ ఏంటిది అని మనం చూస్తే, రూతు గ్రంథం అనేటువంటిది బైబిల్లో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి గ్రంథం. యాక్చువల్గా ఈ యొక్క రూతు గ్రంథం అంతటిని మనం చదివితే నయోమి యొక్క కోణంలో రాయబడినటువంటిది రూతు గ్రంథం. అంటే నయోమి జీవితంలో జరిగినటువంటిది, నయోమి భర్తకు, కుమారులకు, కోడళ్లకు జరిగినటువంటి సంఘటనే ఇక్కడ మనం చూస్తాం. అంటే రాయబడినటువంటిది అంతా కూడా నయోమి యొక్క కాంటెక్స్ట్లో రాయబడి ఉంటుంది. కానీ పేరు మాత్రం రూతు అనేటువంటి పేరు ఆపాదించబడింది. ఎందుకంటే మెయిన్ రోల్ రూతుదేగానే మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, రూతును ఆశీర్వాదాల నిలయంగా మనం చూస్తే నయోమిని ఏ రకంగా భావిస్తారంటే, చాలామంది పురుషులలో యోబులాగా శ్రమ పడిన వారు లేరు బైబిల్ గ్రంథంలో, స్త్రీలలో నయోమిలాగా శ్రమ పడిన వారు లేరంటారు. యోబు అయితే ఎంతగానో పురుషుల లిస్టులో చూస్తే అంతగా శ్రమ పడిన వారు ఎవరు లేరండి. ఆన్ పార్ విత్ జోబ్, యోబుతో సరిసమానంగా ఒకవేళ నయోమి కూడా సఫర్ అయిందా అని మనకు అనిపిస్తుంది. యోబు అంత ఆస్తిపరురాలు కాదు, కానీ తన జీవితంలో తన భర్తను కోల్పోయింది, తన కుమారులను ఇరువురిని కోల్పోయింది. అంటే తన జీవితాల్లో కోల్పోయిన లిస్టులో స్త్రీలలో ఎక్కువ శాతం మనకు కనబడేటువంటిది నయోమి అండి. నయోమి. దేవుని బిడలారా, మరి అలాంటి నయోమి జీవితంలో, కోల్పోయినటువంటి నయోమి జీవితంలో రూతు ద్వారా దేవుడు ఎలా ఆశీర్వాదాలు ఇచ్చాడు, అదే రూతు గ్రంథం. కోల్పోయిన ఆశీర్వాదాలు నయోమి జీవితంలో మనం చూస్తాం. కోల్పోయిన వాటన్నిటికంటే స్థలదన్నే ఆశీర్వాదాలను దేవుడు రూతు ద్వారా నయోమి కుటుంబానికి దయచేస్తాడు. కాబట్టి ఈరోజు ఈ యొక్క రూతు జీవితంలో జరిగినటువంటి సంఘటనను గురించి మనం ధ్యానం చేయబోతున్నాం. నయోమికి ఇద్దరు కొడుకులు, వారికి పెళ్ళిళ్ళైతే ఇద్దరు కోడళ్ళు వస్తారు. అందులో రూతు ఒక స్త్రీ. దేవుని బిడలారా, రూతు తన అత్తను విడిచిపెట్టక నిజమైన దేవుని వెంబడిస్తూ ఆమెతో పాటు ఆమె బెత్లెహేమునకు తిరిగి వచ్చింది. దేవుని ఇంటికి తిరిగి వచ్చేసింది. దేవుని బిడలారా, దేవుని విడిచిపెట్టకుండా వెంబడించే వారి జీవితాల్లో దేవుడు ఎప్పటికీ కూడా క్షేమాన్ని దయచేస్తాడండి. దేవుని విడిచిపెడతారు చూసారా, వారి జీవితాల్లో అప్పుడప్పుడు అవసరానికి వాడుకుంటారు చూసారా, వారి జీవితాల్లో దేవుని కార్యాలు జరగవండి. దేవుడు ఎప్పటికీ కూడా స్థిరంగా వెంబడించే వారి జీవితంలో తమ జీవితాల్లో ఒక్కసారి దేవునికి సమర్పించారా, నో టర్నింగ్ బ్యాక్, వెనుకకు చూడకుండా ఎవరైతే దేవుని వాక్యాన్ని వెంబడిస్తూ దేవుని సంఘంలో అంటుకట్టబడి ఉంటారో, they will always receive God's blessing. ఎప్పటికీ దేవుని యొక్క ఆశీర్వాదాలు వారు పొందుతారు. దేవుని బిడలారా, మరి ఈ యొక్క నయోమి జీవితంలో అనుకోనటువంటి ఒక భయంకరమైన సంఘటన, అది కూడా గమనించండి మీరు. నయోమి భర్త చనిపోయిన 10 సంవత్సరాలకు ఇద్దరు కుమారులు చనిపోతారండి. కావాలంటే మీరు 3వ వచనం చూడండి,
నయోమి పెనిమిటి అయిన ఎలీమెలెకు చనిపోయిన తర్వాత ఆమెయు ఆమె ఇద్దరు కుమారులను నిలిచియుండిరి.
5వ వచనం
వారు ఇంచుమించు 10 సంవత్సరములు అక్కడ నివసించిన తర్వాత మహ్లోను కిల్యోనను ఇద్దరు కుమారులను చనిపోయిరి.
చూడండి. 3వ వచనంలో తన భర్త అయినటువంటి ఎలీమెలకు చనిపోతాడు. చనిపోయిన 10 సంవత్సరాలకు ఇద్దరు కుమారులు చనిపోతారు. ఎందుకు ఈ భాగం రాయబడింది అంటే ఇక్కడ ఒక సందేశం ఉంది. ఇక్కడ ఒక సందేశం ఏంటి ఆ సందేశం అంటే, ఈమె జీవితంలో ఒక నెగిటివ్ జరిగిన తర్వాత ఈమె తేరుకోలేదండి. తన యొక్క జీవిత భాగస్వామి చనిపోయిన తర్వాత అరే ఎందుకు జరిగింది ఇది అని ఆలోచన లేదు, కంటిన్యూ చేసింది, అక్కడే కంటిన్యూ చేసింది. దేవుని బిడలారా, ఎప్పుడైతే తన జీవితంలో తన కుటుంబంలో జరుగుతున్నటువంటి పరిస్థితులను గుర్తించలేక చల్మెర లూనా అన్నట్టుగా తన జీవితాన్ని నడిపించిందో 10 సంవత్సరాలకు ఇద్దరు కుమారులు చనిపోయారు. దేవుని బిడ్డలారా, కుటుంబాల్లో అనుకోని విధంలో జరుగుతున్న పరిస్థితులు ఎప్పటికీ మనం గుర్తుంచుకోవాలి, అది ఒక అలారం మనకు, అది ఒక అలారం. ఏదైనా ఒకటి జరుగుతుందా, ఏదైనా ఒకటి జరిగిందా, చాలా లైట్గా తీసుకోవద్దు. Take it very seriously. ఈరోజు దేవుడు అంటున్నాడు, మన కుటుంబాల్లోనైనా, పనిచేసే స్థలాల్లోనైనా, ఎక్కడైనా ఏదైనా ఒక అనుకోని సంఘటన జరిగిందా, వెంటనే మేలుకోవాలి. దేవా, ఎందుకు ఇది జరిగింది, ఎందుకు నాకు ఈ సంఘటన జరిగింది, లేకపోతే ఎందుకు ఈ రకంగా జరిగింది అని ఈ నయోమి ఆలోచించలేదండి, ఆలోచించలేదు. She continued her journey. 10 సంవత్సరాలు తన జీవితంలో మరొక ఒక సెట్ బ్యాక్ మనం చూస్తాం. అంటే తిరిగి 10 సంవత్సరాలకు ఇద్దరు కుమారులను కోల్పోయింది. దేవుని బిడలారా, ఆ సమయంలో ఒక కోడలు అంటది, అత్త నీ దారి నీదే, నా దారి నాది. కానీ రూత్ అంటది, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనం, నీ వెళ్ళు చోటికే నేను వస్తాను, నిన్ను నన్ను మరణము తప్ప ఏది వేరు చేయకూడదు. ఇక్కడ ఉండేటువంటి అత్త కోడళ్లకు దేవుడు ఒక సందేశం ఇస్తుంటున్నాడు, మీ ఇద్దరి మధ్య ఎట్టి పరిస్థితుల్లో డిఫరెన్స్ రాకూడదు, లేదా కుటుంబంలో ఉండేటువంటి సభ్యుల మధ్య డిఫరెన్సెస్ రాకూడదు. అది దేవుని బిడ్డల జీవితంలో ఉండకూడనటువంటి పరిస్థితి. మన కుటుంబంలో ఎట్టి పరిస్థితుల్లో ఒకరి మధ్య ఒకరికి భేదాభిప్రాయాలు రావడానికి లేదు. వచ్చినాయా చాలా నష్టాన్ని. ఒకవేళ ఈ యొక్క రూతు కూడా గుడ్ బై చెప్పేసింటే, అసలు రూతు తన అత్తతో విభేదించి నీ దారి నాది నా దారి నాది అని ఉంటే, రూతు జీవితంలో గొప్ప ఆశీర్వాదాలు రూతును గురించి పరిశుద్ధ గ్రంథంలో ఉండేది కాదు. ఆల్వేస్ మనమందరం కలిసి ఉండాలి కుటుంబంలో, అది దేవుడు కోరుతుంటున్నాడు. సందేశం అది కాదు కాబట్టి ముందుకు వెళ్తాను. సరే, రూతు నయోమి ఇద్దరు బెత్లెహేముకి వచ్చారండి. బెత్లెహేముకి వచ్చినప్పుడు దేవుడు అనుకున్నాడు, రూతు నీ దేవుడే నా దేవుడు అన్నావు చూసావా, ఆ రోజే నేను ఒకటి డిసైడ్ అయిపోయినా, నీ జీవితాన్ని నేను ఆశీర్వదించాలి. దేవుని పైన గురి కలిగి జీవించే జీవితాన్ని దేవుడు ఎన్నడూ విడిచిపెట్టడండి. హల్లెలూయా. దేవుని పైన గురి కలిగి, దేవా నువ్వు ఉన్నావు ప్రభా, నువ్వు నన్ను నడిపిస్తావు ప్రభా, నిన్నే నేను వెంబడిస్తాను, ఏది ఏమైనా నిన్నే వెంబడిస్తానని దేవుని వైపు ఎవరైతే చూస్తారో వారి జీవితాల్లో దేవుడు చేసే కార్యం ఏంటి తెలుసా? ఊహకు అందదండి, ఊహకు అందదు. She a widow, already భర్త చనిపోయినటువంటి స్త్రీ. కానీ ఆమె జీవితంలో దేవుడు ఒక కార్యాన్ని జరిగించాడు. అదే బోయజును దేవుడు ప్రేరేపించాడండి. బోయజును దేవుడు ప్రేరేపించాడు. ధనవంతుడైనటువంటి బోయజును దేవుడు ప్రేరేపించి రూతును పెళ్లి చేసుకునేటట్లు చేశాడు. దేవుని బిడ్డలారా, వీళ్ళిద్దరికీ పెళ్లి అయిన తర్వాత పెళ్లి చేసుకోవాలనేటువంటి తలంపు వచ్చినప్పుడు అప్పుడు ఆ ఊరిలో ఉండేటువంటి పెద్దలు బోయజును దీవిస్తూ పలికిన మాటే ఇంతవరకు మనం చదువుకున్నటువంటి మాట. తిరిగి ఆ భాగంలోనికి వద్దాం. చూడండి, 4వ అధ్యాయము 12వ వచనం.
ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక.
చాలు. ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నువ్వు ఖ్యాతి నొందుదువుగాక.
బోయజును ఆ ఊరిలో ఉన్నటువంటి పెద్దలు ఆశీర్వదిస్తూ పలికినటువంటి మాట, ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక.
నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక.
ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక. దేవుని బిడలారా, చాలా విచిత్రమైనటువంటి మాటగా నాకు అనిపించింది. ఎందుకంటే ఆల్రెడీ ఆ ప్రాంతములో రిచెస్ట్ పర్సన్ బోయజ్ అండి. బోయజు అత్యధికమైన ధనవంతుడు. కానీ ఎప్పుడైతే బోయజు దేవుని ప్రేరేపణకు లోబడి ముందుకెళ్ళాడో, బైబిల్లో వ్రాయబడింది, ఆ ఆశీర్వాదాలను దేవుడు అక్కడ పుల్ స్టాప్ పెట్టలేదండి. పుల్ స్టాప్ను దేవుడు కామా చేశాడు. కామా చేసి దేవుడు అంటున్నాడు, బోయజు, ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక. Already he's a very rich man. పెద్దలందరూ అతన్ని చూస్తున్నా కానీ గౌరవించేటువంటి పరిస్థితి బెత్లెహేములో ఈ యొక్క ఎఫ్రాతా అనేటువంటి ప్రాంతాల్లో బోయజుకుందండి. కానీ ఎప్పుడైతే బోయజు దేవునికి నమ్మకంగా దేవుని చిత్తానికి లోబడ్డాడో, దేవుడు మళ్ళీ ఆశీర్వాదాలను విడుదల చేశాడు. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మన జీవితంలో దేవుని చిత్తమేది, దేవుని ఉద్దేశమేది, దేవుని మార్గంలో నడవడానికి మనం ఎప్పుడైతే తీర్మానం చేసుకుంటామో, దేవుడు చేసే తీర్మానం కూడా ఒకటి ఉంటుందండి. నీ తీర్మానాన్ని బట్టే దేవుని తీర్మానాలు ఉంటాయి. నీ ఆశీర్వాదాలు నీ తీర్మానాన్ని బట్టే ఉంటాయి. ఎప్పటికది మర్చిపోకూడదు మనం. All our blessings are depends on our decisions. మన తీర్మానాలను బట్టే మన ఆశీర్వాదాలు ఉంటాయి. బోయజు ఎప్పుడైతే దేవుని చిత్తానికి లోబడి తన తీర్మానాన్ని దేవునికి అనుకూలంగా మార్చుకున్నాడో, దేవుడు అంటున్నాడు ఈ పెద్దల ద్వారా, ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక. దేవుని బిడ్డలారా, ఈ రెండు మాటలే శ్రేష్టమైన దేవుని వాగ్దానాలుగా దేవుడు మనకు దయచేశాడు. ఏంటంట? మొట్టమొదటి మాట, ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి నొందుగాక. ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై. ఎఫ్రాతా అనేటువంటి ప్రాంతాన్ని గురించి ఇక్కడ వ్రాయబడింది. బైబిల్లో చూస్తే ఈ బెత్లెహేము, ఎఫ్రాతా అనేటువంటివి ఒకే ప్రాంతానికి సంబంధించినవి. మనకు అర్థం కావడానికి చెప్తాను. ఇప్పుడు కడప, పాత కడప ఏమన్నా వేరండి? వేరు కాదు, రెండు ఒకటే. అవుట్స్కట్స్లో పాత కడప ఉంటుంది, హార్ట్ ఆఫ్ the టౌన్లో ఈ కడపను మనము గుర్తించాం. అలాగనే బెత్లెహేము చుట్టుపట్ల ప్రాంతాల్లో ఉండేటువంటి ప్రాంతాన్ని ఎఫ్రాతా అంటారు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, బోయజు, నీ జీవితంలో నీవు ఎఫ్రాతాలో క్షేమాభివృద్ధి నొందుదువు, ఎఫ్రాతాలో క్షేమాభివృద్ధిని కలుగుతుంది. దేవుని బిడ్డలారా, బైబిల్లో గమనిస్తే ఆ పదాన్ని చూడండి, క్షేమము ప్లస్ అభివృద్ధి, క్షేమాభివృద్ధి. నీ జీవితాల్లో క్షేమం అనేటువంటిది ఉంది చూసావా, అది అభివృద్ధి చెందుతుంది. అది దేవుడిచ్చినటువంటి వాగ్దానం. క్షేమం అనేటువంటిది ఉంది నీ జీవితాల్లో. Already you are having that blessing. ఆ ఆశీర్వాదం నీ జీవితంలో ఉంది. ఆ క్షేమాన్ని నేనేం చేస్తాను తెలుసా? అభివృద్ధి చేస్తాను. ఎంత అభివృద్ధి చేసే దేవుడు చెప్పలేదండి. నీ క్షేమాన్ని 2 సంవత్సరాలకు అభివృద్ధి చేస్తానని చెప్పలేదు. నీ క్షేమాన్ని 4 సంవత్సరాల వరకు అభివృద్ధి చేస్తానని చెప్పలేదు. It always depends upon Boaz decisions. Boaz యొక్క తీర్మానాన్ని బట్టి ఉంటాయి. బోయజ్ యొక్క తీర్మానాన్ని బట్టి ఉంటాయి. దేవుని బిడ్డలారా, దేవుని వాగ్దానాలకు పరిమితులు లేవండి. దేవుని మాటకు పరిమితులు లేవు. ఎందుకంటే అనంతుడైన దేవుడు కాబట్టి, అనంతుడైనటువంటి దేవుడు తన యొక్క మహాశక్తిని బట్టి మన జీవితంలో అనంతమైన ఆశీర్వాదాలు ఇవ్వడానికి రెడీగా ఉంటాడు. కానీ మనం చేసేటువంటి పాడు పనులు ఏం చేస్తాయి తెలుసా? దేవుని యొక్క ఆశీర్వాదాలు మన ఎదుట మూసేస్తాయి. దేవుని బిడ్డలారా, ఇక్కడ బోయజుతో దేవుని వాగ్దానం ఏంటి తెలుసా? బోయజు ఎఫ్రాతాలో క్షేమాభివృద్ధి. నీ జీవితంలో you are having the blessings, but దాన్ని నేను అభివృద్ధి చేస్తాను. నీకున్నటువంటి క్షేమం, నీ ఆరోగ్యంలో క్షేమం, నీ ఉద్యోగంలో క్షేమం, నీ ఆర్థికంగా క్షేమం, ఎక్కడ క్షేమం ఉంది అనుకుంటున్నావో ఆ క్షేమాన్ని నేను అభివృద్ధి చేస్తాను. దేవుని బిడ్డల, క్షేమాభివృద్ధి అనేటువంటి ఈ పదాన్ని చూసినప్పుడు నాకు అనిపించింది, దేవుని నేను స్తుతించడం ప్రారంభించాను. నేను, దేవా మా జీవితాల్లో 8 నెలలు క్షేమాన్ని ఇచ్చావు, thank you అని చెప్తే దేవుడు అంటాడు, లేదు లేదు, 8 నెలల తర్వాత ఇంకా క్షేమాన్ని నేను అభివృద్ధి చేస్తాను, అభివృద్ధి చేస్తాను. నేను నీ జీవితాల్లో ఉండేటువంటి క్షేమాన్ని నేను ఇంకా అభివృద్ధి చేస్తాను. శారీరకమైన క్షేమమా, ఆత్మీయమైన క్షేమమా, కుటుంబపరమైన క్షేమమా, ఎలాంటి క్షేమమైన, whatever that is you are lacking in your life, నీ జీవితంలో ఏదైతే కొదువుగా ఉందో ఆ క్షేమాన్ని నేను అభివృద్ధి చేస్తాను, అభివృద్ధి చేస్తాను. దేవుని బిడ్డలారా, మన జీవితాల్లో మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, క్షేమం అనేటువంటిది దేవుని దగ్గర ఉందండి, మనిషి దగ్గర లేదు. అది మనిషికి సంబంధించింది కాదు, అది మనిషి సంపాదించుకునేటువంటిది కాదు. దేవుడే ఇవ్వాలి, దేవుడే ఇవ్వాలి. ఈ యొక్క బోయజు అత్యధికంగా దీవించబడినటువంటి బోయజు, మంచిగా గుర్తింపు పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి బోయజుకు ఆ ప్రాంతంలో. కానీ దేవుడు అంటున్నాడు, you have taken a right decision. నీ జీవితంలో సరి అయిన నిర్ణయం తీసుకున్నావు కాబట్టి బోయజు నీ క్షేమం అభివృద్ధి చెందుతుంది. దేవుడు చెప్పే మాట, వాగ్దానం ఒకటి ఉంది, కండిషన్ కూడా ఒకటి ఉంది. If your decisions are on par with God's will, దేవుని యొక్క చిత్తానికి లోబడేటువంటి నిర్ణయాలు నువ్వు చేస్తే, దేవుడు నీతో మాట్లాడుతున్న వాక్యానికి నువ్వు లోబడి ఆ వాక్య మార్గాల్లో నువ్వు నడిచే వ్యక్తివైతే దేవుడు అంటాడు నీకు క్షేమాభివృద్ధి ఉంటుంది, మన కుటుంబానికి క్షేమాభివృద్ధి ఉంటుంది, మన పిల్లలకు క్షేమాభివృద్ధి ఉంటుంది. దేవుని బిడ్డలారా, క్షేమాన్ని దేవుడు అభివృద్ధి చేస్తాడు. అంటే లోకంలో క్షేమము లేని పరిస్థితులు వచ్చేసాయండి. అంటే మనం చూస్తుంటున్నాం నార్త్ ఇండియాలో, కాశ్మీర్లో ఎక్కువగా ఈ క్లౌడ్ బర్స్ట్ అనేటువంటిది మనం చూస్తుంటున్నాం. మేఘాలు, వర్షాలు చిలకరింపు, అంటే వర్షపు జల్లులు కురవాలి, అప్పుడు మనిషి ఆరోగ్యంగా ఉంటాడు. మొత్తం నీళ్ళంతా ఒకేసారి కుమ్మరించబడ్డాయంటే మనుషులు చచ్చిపోతుంటున్నారు. ఎంతమంది చనిపోతున్నారు అంటే ఒక్కసారి ఒక ప్రాంతంలో ఆ నీళ్లు ఒక్కసారి అట్లా కుమ్మరించబడ్డాయి మేఘంలో నుంచి అంటే దాన్నే క్లౌడ్ బర్స్ట్ అంటారు. అంటే ఆ ఫోర్స్కు కొండలు కూడా విరిగిపోతుంటున్నాయి, మనుషులు చచ్చిపోతుంటున్నారు. లోకంలో క్షేమం లేదు. కానీ దేవుడు అంటున్నాడు, నీకు క్షేమాన్ని నేను అభివృద్ధి చేస్తాను. హల్లెలూయా. 9వ అధ్యాయం, అపోస్తల కార్యములు 9వ అధ్యాయం 31వ వచనాన్ని మనం చదువు.
కావున యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగియుండెను. మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను.
కావున యూదయ, గలిలయ, సమరయ దేశముల అంతటా సంఘము క్షేమాభివృద్ధి. సంఘముకి ఏముందంట? క్షేమాభివృద్ధి. దేవుని బిడ్డలారా, సంఘానికి కూడా క్షేమం అంటే నీ యొక్క ఆత్మీయ జీవితంలో కూడా క్షేమాన్ని అభివృద్ధి చేసేటువంటి దేవుడు, క్షేమాన్ని అభివృద్ధి చేసేటువంటి దేవుడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనిస్తే సంఘం అంట యూదయ, గలిలయ, సమరయల దేశమందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందెను. ఎందుకు ఆ మాట రాయబడింది తెలుసా? అంతకు ముందు సంఘంలో క్షేమం లేదు. ఎందుకు? సౌలు అనేటువంటి యవనస్తుడు సంఘం మీద దాడి చేస్తుంటున్నాడు, సంఘాన్ని హింసిస్తూ ఉంటున్నాడు, సంఘంలో ఉండేటువంటి స్త్రీలను ఈడ్చుకొని వెళుతుంటున్నాడు. ఇప్పుడు దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది సంఘము క్షేమాభివృద్ధి. అంటే దాని అర్థం ఏంటంటే, ఇంతకుముందు ఒక అటాక్ జరిగిందేమో, ఇంతకుముందు ఒక శోధన నీ జీవితంలో వచ్చిందేమో, నీకు వ్యతిరేకంగా ఉండే వాళ్ళు ఉన్నారేమో, దేవుడు అంటున్నాడు I have seen that, దాన్ని నేను చూచాను. సంఘము క్షేమాభివృద్ధి యెరూషలేములోనే కాదు, బైబిల్లో మనం చూస్తాం యూదయ, గలిలయ, సమరయ దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి, సంఘము క్షేమాభివృద్ధి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనకిచ్చే మొదటి వాగ్దానములో ఉన్నటువంటి ఫస్ట్ పార్ట్ ఏంటి తెలుసా? క్షేమాభివృద్ధి. క్షేమాభివృద్ధి ఎక్కడ? ఎఫ్రాతాలో. అంటే ఈ ఒకవేళ బెత్లెహేములో క్షేమం ఉందేమో, ఎఫ్రాతాలో లేదేమో క్షేమం. దేవుడు చూశాడు, ఓకే బోయజు, నీవు బెత్లెహేం అనే ప్రాంతంలో క్షేమము కలిగి ఉంటున్నావు, కానీ ఎఫ్రాతాలో లేదు అనుకుంటున్నావేమో. అంటే ఒక చోట క్షేమం ఉంది, ఇంకో చోట క్షేమం లేదు అనేటువంటి తలము అనుకుంటుందేమో. కొన్ని సందర్భాలు ఆరోగ్యం బాగుంది, ఆర్థికంగా బాగలేవు, లేకపోతే ఆరోగ్యం ఆర్థికంగా బాగున్నావు కానీ ఆత్మీయంగా బాగలేవు. ఒకవేళ రెండు బాగున్నావు, కుటుంబంలో ఏదో క్షేమం లేదు అనేటువంటి పరిస్థితి ఉందా? దేవుడు అంటున్నాడు, ఎక్కడ క్షేమం లేదో I'm going to visit that place. దేవుని యొక్క మాట ఏంటి తెలుసా? ఆయా క్షేమము లేని పరిస్థితిని నేను దర్శిస్తా.
ఈరోజు దేవుడు అంటున్నాడు, ఎఫ్రాతాలో క్షేమాభివృద్ధి, ఎఫ్రాతాలో క్షేమాభివృద్ధి. మన జీవితంలో God wants to give this blessings. ఎప్పుడైతే బోయజు దేవుని చిత్తానికి లోబడ్డాడు, బోయజు దేవుని చిత్తానికి లోబడ్డాడు. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనము క్షేమాభివృద్ధి అనే ఆశీర్వాదం వైపే చూస్తూ ఉంటాం. కానీ దేవుడు అంటాడు, before you expect that, try to show obedience to my will. నా చిత్తానికి విధేయత చూపించు. రెండవదిగా ఈ వాగ్దానంలో ఉండే రెండవ మాట ఏంటి? రూతు గ్రంథం 4వ అధ్యాయం 12వ
ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక.
4:12. ఎఫ్రాతాలో నీవు క్షేమాభివృద్ధి కలిగిన వాడవై బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక. ఇందాక నేను చెప్పాను, already he is a rich man. పొలాలు కలిగినటువంటి వ్యక్తి, ఆస్తిపాస్తులు కలిగినటువంటి వ్యక్తి, ప్రజల ఎదుట గౌరవాన్ని కలిగినటువంటి వ్యక్తి, పెద్దలందరూ ఇతనిని గౌరవించే స్థాయి ఇతనికి ఉంది. కానీ దేవుడు అంటున్నాడు, ఈ పెద్దల ద్వారా బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక. బెత్లెహేములో already you are having one stature, ఒక గుర్తింపు అనేటువంటిది ఉంది, ఒక గౌరవం అనేటువంటిది ఉంది. ఇంకా దాన్ని నేను అభివృద్ధి చేస్తాను. ఖ్యాతి నొందుదువుగాక, ఇంకా నీ పేరు పైకొచ్చును గాక, ఇంకా నువ్వు ఆశీర్వదించబడాలి బోయజు, ఇంకా నువ్వు దీవించబడాలి. ఈ మాట వింటుంటే సాతాను అంటాడు, నీకు కాదులే ఇది, నీకు కాదు ఇది. దేవుని బిడ్డలారా, if you believe, నువ్వు నమ్మితే ఈ మాట నీ సొంతమవుతుంది. In and around he was a famous, అంటే చుట్టుపట్ల ప్రాంతాల్లో అతనికి ఖ్యాతి ఉంది. కానీ దేవుడు అంటున్నాడు, బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక, ఖ్యాతి నొందుదువుగాక. దేవుని బిడ్డలారా, ఈ ప్రామిస్ ఏంటి తెలుసా? ఒక రకంగా బోయజుకు సంబంధించినట్టుగానే కనబడుతుంది. కానీ ఎప్పుడు వచ్చింది తెలుసా? ఎప్పుడైతే when he has taken a decision to marry Ruth, రూతును వివాహం చేసుకునే సమయంలో దేవుడు అంటున్నాడు, ఈ పెద్దల ద్వారా నీకు ఖ్యాతి నొందుతుంది. అంటే ఈ వాగ్దానం ఏంటి తెలుసా? వ్యక్తిగతమైన వాగ్దానమే కాదు, ఇది కుటుంబ వాగ్దానం. ఇది కుటుంబానికి సంబంధించిన వాగ్దానం. కుటుంబములో ఖ్యాతి లేని పరిస్థితి ఉందా? Are we getting a bad name in and around? చుట్టుపట్ల ఒకవేళ మనల్ని గురించి ఒక చెడ్డు పేరు మనకు వస్తూ ఉందా? మనకు అంటుకుంటూ ఉందా? దేవుడు ఈరోజు అంటున్నాడు, if your decisions are correct, if you are going to take a right decision, సరి అయిన నిర్ణయం నువ్వు తీసుకోగలిగితే this is going to be your family promise. ఇది నీ కుటుంబ వాగ్దానంగా ఉంటది. ఎందుకు తెలుసా? ఖ్యాతి నొందుదువుగాక, ఖ్యాతి నొందుదువుగాక. అసలు ఖ్యాతి అంటే ఏంటి? ఖ్యాతి అనేటువంటి పదానికి అర్థం ఏంటి తెలుసా? ఇప్పుడు నన్ను బట్టి నా ద్వారా కలిగేటువంటిదే కాదు, నాతో ఆగిపోయేదాన్ని ఖ్యాతి అనరు. నా తర్వాత కూడా అది జరగాలి, అదే ఖ్యాతి.
అదే ఖ్యాతి అంటే నేను దీవించబడాలి, నా తరువాత, నా తరువాత, నా తరువాత. మీరు అనవచ్చు, బోయజు జీవితంలో ఖ్యాతి ఉందా? బోయజు బెత్లెహేము అంటున్నాడు కదా వాక్యంలో, బెత్లెహేములో నువ్వు ఖ్యాతి నొందుదువు. అంటే ఈ బోయజు తర్వాత ఆ బోయజు కుమారుడు, ఆ కుమారుని యొక్క తండ్రి యెషై, ఆ యెషై కుమారుడే దావీదు, బెత్లెహేమీయుడైనటువంటి దావీదు అంటారు. అంటే బెత్లెహేములో బోయజుతో దేవుడు మాట్లాడి నువ్వు ఖ్యాతి నొందుదు అంటే బెత్లెహేము తరువాత దేవుడు కంటిన్యూ చేస్తున్నాడు తన ఆశీర్వాదాలను. దావీదు వచ్చేసాడు బెత్లెహేములో నుంచి. ఇప్పుడు దావీదు సంతానమే యేసు ప్రభు. అది ఖ్యాతి అంటే. అంటే నీతో ఆగిపోయేటువంటిది కాదు, నీతో నిలిచిపోయేటువంటిది కాదు, నీ తర్వాత కూడా ఉంటుంది, నీ తర్వాత కూడా ఉంటుంది. దేవుని బిడ్డలారా, God gave us a wonderful promise. Let us claim this. బెత్లెహేములో నీవు ఖ్యాతి నొందుదువుగాక. నీకు వచ్చినటువంటి చెడ్డ పేరు క్యాన్సిల్ కావాలన్నా claim this promise, claim this promise. ఈ వాగ్దానాన్ని పట్టుకొని ప్రార్థన చేయి. దావీదును చూసి ఏమంటారు? బెత్లెహేమును సంబంధించినటువంటి యెషై కుమారుడైన దావీదు. ఎందుకు ఆ పేరు? రూతు 4:12 దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నువ్వు ఖ్యాతి నొందుతావు, నువ్వు ఖ్యాతి నొందుతావు. You will be blessed, your children will be blessed, your family life will be blessed, after that your generations will be blessed. ఆ తర్వాత నీ యొక్క జీవితంలో ఆశీర్వాదాలు నేను ఆపేసాను. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో ఉదయం నుంచి నువ్వు చేసే తీర్మానాలను బట్టి నీ ఖ్యాతి ఉంటుంది, మర్చిపోవద్దు. What ever the decision, ఉదయం లేచిన తర్వాత పరిగెత్తుకొని పేపర్ చదివితే నీ తీర్మానం సరి అయిన తీర్మానం కాదు. ఉదయం లేచిన వెంటనే దేవుని దగ్గర ప్రార్థన చేసుకొని దేవుని ముఖ దర్శనం చేసి నీ కళ్ళు ఎవరిని చూడకముందే నీ దేవుని వైపు చూడగలిగితే అది మొట్టమొదటిగా నువ్వు చేసే నిర్ణయం, సరి అయిన నిర్ణయం. ఆ తర్వాత దేవుని యొక్క వాక్యం, ఆ తర్వాత దేవుని స్తుతించడం, ఆ తర్వాత కుటుంబంలో ప్రార్థన. ఈ మంచి నిర్ణయాలు మొట్టమొదట నువ్వు చేస్తే దేవుడు అంటున్నాడు, బోయజు నీ ఖ్యాతి కలుగుతుంది, బోయజు నీకు ఖ్యాతి కలుగుతుంది. దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. ప్రభువా, నా జీవితంలో బోయజుకి ఇచ్చిన శ్రేష్టమైన ఆశీర్వాదం, దావీదు యొక్క అబ్బకు నీవిచ్చిన ఆశీర్వాదాలు ఇవి. దావీదు యొక్క గ్రాండ్ ఫాదర్ బోయజ్ అండి. ఈ బోయజుకు గ్రేట్ గ్రాండ్ ఫాదర్, ఈ గ్రేట్ గ్రాండ్ ఫాదర్కి ఇచ్చిన ఆశీర్వాదాలు మాకు ఇవ్వాలని. We must be very thankful to the Lord. ఒక గొప్ప వ్యక్తికి ఇచ్చిన ఆశీర్వాదాలు మనకివ్వాలని దేవుడు కోరుతున్నాడు. రెండే రెండు కండిషన్స్ దేవుడు చెప్పాడు. నీ తీర్మానాలు కరెక్ట్గా ఉండాలి. బెత్లెహేములోనే నువ్వు ఆశీర్వదించబడతావు. దేవుని సన్నిధిలోనే, దేవుని యొక్క సహవాసంలోనే నువ్వు దీవించబడతావు. ప్రభు మనతో మాట్లాడుండగా ఒక 2 నిమిషాలు మనల్ని మనం పరీక్షించుకుందాం. మన తీర్మానాలు గత దినాల్లో తప్పుగా ఉండిపోయాయా? తప్పుడు తీర్మానాలు, తప్పుడు నిర్ణయాలు, తప్పుడు వ్యక్తులతో సహవాసం మన జీవితంలోనికి వచ్చేసిందా? దేవునికి దూరం అయిపోయామా? దేవుని ఎదుట క్షమాపణ ప్రార్థన చేద్దాం. ప్రభు, నీకు దూరం అయిపోయాను ప్రభా, నా జీవితంలో క్షేమాభివృద్ధి లేదు, ఉన్నటువంటి క్షేమాన్ని కోల్పోయాను, ఖ్యాతి లేదు, అపకీర్తి నాకు కలిగింది నాయన, నన్ను క్షమించు. నా జీవితంలో నాకు ఇచ్చిన ఈ వాగ్దానాన్ని బట్టి వందనాలు. రూతు 4:12 నాకు ఇచ్చావు ప్రభా. ఎఫ్రాతాలో క్షేమాభివృద్ధి, బెత్లెహేములో ఖ్యాతి నందుదు. కాబట్టి నాయనా నాకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి వందనాలు. కానీ ఎక్కడెక్కడ నా జీవితంలో కొరత ఉందో, నేను ఎక్కడెక్కడ తప్పులు చేశానో నాకు గుర్తు చేయండి. నాకు తెలిసిన స్థలమైనా, నేను మర్చిపోయినటువంటి ఏరియాస్ అయినా నాకు గుర్తు చేయండి ప్రభా. నేను సరి చేసుకుంటాను, నేను లోబడతాను ప్రభా, నేను నీ యొక్క చిత్తానికి విలువనిస్తాను ప్రభా, మనుషుల యొక్క నిర్ణయానికి కాదు మీ చిత్తానికి విలువనిస్తాను అని నువ్వు దేవుని దగ్గర ప్రార్థన చేస్తావో అప్పుడే ఈ వాగ్దానం, అప్పుడే ఈ యొక్క రూతు 4:12 నీ జీవితంలో ప్రభు మనతో మాట్లాడుతుండగా అందరం కూడా కళ్ళు మూసుకుందాం, దేవుని ఎదుట ప్రార్థన. దేవా, నా జీవితంలో ఈ వాగ్దానం నెరవేరాలి. నాకు క్షేమాభివృద్ధి లేదు నాయన, క్షేమమే లేదు, ఇక క్షేమాభివృద్ధి ఎక్కడా నాయన? ఖ్యాతి కాదు, అపకీర్తి నాకుంది నాయన, నాకు చెడ్డ పేరు వచ్చింది ప్రభా, నేను నా జీవితంలో కోల్పోయాను ప్రభా మంచి పేరును. దేవా నన్ను క్షమించు, నన్ను క్షమించు. ఎక్కడ ఏ విషయంలో నేను తప్పు చేసినా నన్ను మన్నించు ప్రభా. నన్ను గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి అయిన దేవానికి వందనాలు, ఆశ్చర్యకరుడానికి వందనాలు, ఆశ్చర్యకరుడానికి వందనాలు, అద్భుతమైన నీ మాటలను బట్టి నీకు వందనాలు, శ్రేష్టమైన నీ వాగ్దానమును బట్టి కూడా నీకు వందనాలు ప్రభా. మాతో మాట్లాడిన దేవా, మా పట్ల విస్తారమైన తలంపులు కలిగి వాగ్దానం ఇచ్చినటువంటి దేవా నీకు వందనాలు, నీకు వందనాలు, నీకు స్తోత్రాలు, నీకు మహిమ, నీకు ఘనత, నీకు ప్రభావములు కలుగునుగాక నాయనా. దేవా, ఆ దినాన పెద్దలు తండ్రి బోయజును దీవించారు ప్రభా. ఆ దీవెన ఈ దినానికి కూడా మేము చూడగలుగుతున్నాము నాయన. అవును తండ్రి, సరి అయిన నిర్ణయం తీసుకున్నటువంటి ఈ యొక్క బోయజు కలిగిన దీవెనలు మామూలు దీవెనలు కాదు నాయన. క్షేమాభివృద్ధి, ఖ్యాతిని కలగజేశావు ప్రభా. ఈ రెండు ఆశీర్వాదాలు మాకు కూడా మీరు ఇవ్వాలని నిర్ణయించిన మీ నిర్ణయాన్ని బట్టి మా శిరస్సు వంచి మీకు వందనాలు చెల్లిస్తున్నా. We are not worthy for this blessing Lord. ఈ యొక్క వాగ్దానానికి, ఆశీర్వాదాలకు మేము అర్హులం కాదు నాయనా. దేవా, ప్రతి విషయాల్లో తని మమ్మల్ని మేము సరి చేసుకుందుము గాక. ఎప్పుడు మీరు వాక్య ద్వారా మమ్మల్ని హెచ్చరించిన, బెత్లెహేమును విడిచినందుకు, దేవునికి దూరమైనందుకు, వాక్యాన్ని విడిచిపెట్టినందుకు, రొట్టెల గృహాన్ని విడిచిపెట్టినందుకు, వాక్యానికి దూరమైనందుకు మా జీవితాల్లో క్షేమము లేదు, ఖ్యాతి లేదు నాయనా. దేవా దర్శించండి తండ్రి. మేమైనా మా కుటుంబ సభ్యులైనా ఎవరైనా నీ వాక్యానికి, నీ సన్నిధికి దూరమవుతూ ఉంటే ఈ రోజు నుంచి మా బుద్ధులు, మా యొక్క లక్షణాలు మారునుగాక. మా కుటుంబ సభ్యుల యొక్క లక్షణాలు మారునుగాక. దేవుని మందిరానికి మేము ఇచ్చే ప్రాధాన్యత అత్యధికముగా ఉండునుగాక. వాక్యానికి మేము ఇచ్చే ప్రాధాన్యత అత్యధికముగా ఉండునుగాక. మీ చిత్తానికి లోబడే ప్రాధాన్యత అత్యధికమైన స్థానంలో ఉండునుగాక.
దేవా, మా జీవితాల్లో ఎఫ్రాతాలో మేము క్షేమాభివృద్ధి నొందుముగాక, క్షేమాభివృద్ధి మా కలుగునుగాక, మా క్షేమం వృద్ధి అగునుగాక. ఈ క్షణము నుంచే రూతు 4:12 నెరవేరునుగాక, నెరవేరునుగాక. ఆరోగ్యంలో క్షేమాభివృద్ధి, ఆర్థిక విషయాల్లో క్షేమాభివృద్ధి, కుటుంబ విషయాల్లో క్షేమాభివృద్ధి, చదువులో క్షేమాభివృద్ధి, నైనా ఉద్యోగ వ్యాపారాల్లో క్షేమాభివృద్ధి, అవసరతల్లో క్షేమాభివృద్ధి. మీరే మా జీవితాలకు తోడుగా, కాపుదలగా, భద్రతగా, క్షేమంగా తండ్రి అన్ని రకాలైనటువంటి మీ దీవెనలు ఇచ్చే దేవుని యొక్క కాపుదల ఎల్లప్పుడూ మేము ముందు. అన్ని విషయాల్లో దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క నడుపుదలకు లోబడి జీవించే కృప మాకు, మా పరిచర్యకు, మా కుటుంబాలకు సమృద్ధిగా దయచేసి మహిమ. మీరిచ్చినటువంటి ఈ సన్నిధి భాగ్యాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ, మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య నామముందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము. ఆమేన్. త్రియేక దేవుని యొక్క సన్నిధి, తోడు, కాపుదల, భద్రత మనొక్కొక్కరితోనూ మన కుటుంబాలన్నిటికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.